나, 나, 밀고, 이제, 팝니다, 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 니다, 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 ఎలక్ట్రికల్ ఓకే ఇప్పుడు దీనికి రోడ్ అంటే బిఏసపీ వచ్చే రోడ్ వేరే ఉంటుంది అండ్ ఇక్కడ నుంచి పబ్లిక్ జనరల్ పబ్లిక్ బస్సులో కానివ్వండి ఆటోల్లో కానీ వచ్చేది అది ఒక మ్యాటర్ సార్

అది ఏదైనా ఒక ఫ్యామిలీ లైక్ వాళ్ళకి ఏదన్నా హౌస్ కొంచెం లో ఉన్న పెన్షన్ అప్ అది మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి నోట్ చేసుకోండి అది కాకుండా కొంచెం మా ఫ్యామిలీ వాళ్ళు ఆర్ ఎస్టీ ఎవరైనా భార్య వాళ్ళకి పెన్షన్ ఇద్దరికి ఎంత దూరం ఉందమ్మా చిన్న ఓకే రోడ్ అది ఉందా కొంచెం దూరం నడవడానికి ఇంకా విఆర్ఓ గ్రామ సచివద్ధ

చేస్తూ బయట అక్కడ జర్మన్ టెన్ వెయిటింగ్ కోసం మళ్ళీ అక్కడ పోయేసి వాళ్ళ భోజనాలు ఏమన్నా అక్కడ ఈ ఎంటైర్ ఇది వాట్ నేను టీ మీటింగ్ చేసి భోజనం అంటే ఏర్మన్ టెంట్ వాళ్ళ వెయిటింగ్ హాల్ వాళ్ళకు కావాల్సిన ఫ్యాంట్రీ

మీరు స్ట్రైట్ గా అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటే దగ్గరలో కుదరకపోద్దు కదా ఇప్పుడు అక్కడ లొకేషన్ దయాస్ లొకేషన్ మీటర్ చేసుకుంటే అది ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఏమండి ఎనీథింగ్ చేద్దాం गेट एंड टू हीडे सर ये चैनल पे ये जैसे होता है टेस्ट तो वैसे मीटिंग एकदम फिनिश ऐसे हेल्थिकल అది డౌన్ చేస్తా ఆ హెల్తికల్ లైన్ డౌన్ చేస్తారే కి గాడు నండి అది ప్రాబ్లం కాదు ఇప్పుడు నాకు పర్టికులర్ మెషర్మెంట్స్లో లో నేను బ్లాక్ కలర్ షర్ట్ ఇక్కడ ఉందంటే అక్కడ వరకు మేము ఎవరిని ఆలోచించండి ఇప్పుడు మనుషులు వెన్యూ వస్తుంది फोर नाइन सेवन नाइन डबल सिक्स डब्बल